హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? Welcome to my vlog అండి. మేము తిరుపతికి వెళ్తున్నామండి. అక్కడ ఫుల్ ఆకలిందని ఉడుపి రెస్టారెంట్ ఉంది, అక్కడికి టిఫిన్ చేయడానికి వెళ్ళాము. లోపల ఇంటీరియర్ అయితే బాగుంది. మేమైతే ఇడ్లీ వడ, దోశ, గీ దోశ, మరి సెట్ దోశ ఆర్డర్ పెట్టామండి. మా పెద్ద అబ్బాయి ఏమో వడ తిన్నాడు, ఇడ్లీ వడ. నేనైతే గీ దోశ ఆర్డర్ పెట్టుకున్నాను. బాగుందండి, టేస్ట్ మాత్రం బాగుంది. నాకు ఈ కోల్డ్ అయి చాలా వాయిస్ ప్రాబ్లం అవుతుందండి, మాట్లాడడానికి వస్తలేదు. టేస్ట్ మాత్రం బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి అక్కడికి వెళ్తే. ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు మేము తిరుమలకి వెళ్తున్నాము. ఫస్ట్కి గరుడ స్వామి ఉన్నాడు, దర్శనం ఇచ్చాడు. ఆయనది వ్యూ తీసుకున్నాను. ఆయన వ్యూ చాలా బాగా వచ్చింది. నడుచుకుంటూ వెళ్ళాలి కదండి, అక్కడికి వెళ్తున్నాము. మొత్తం 3552 స్టెప్స్ ఉన్నాయండి. నేనైతే చాలా చాలా టైర్డ్ అయిపోయాను. స్టార్టింగ్ అండి ఇది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళాకండి లోపలికి వెళ్ళాలి కదా. లోపలికి వెళ్ళేటప్పుడు మొత్తం స్టెప్స్ ఎక్కినాకండి, ఎన్నో 2000 స్టెప్స్ ఎక్కినాక ఆంజనేయ స్వామి టెంపుల్ స్ట్రక్చర్ పెట్టారంటే స్టాచ్యూ, అక్కడ మేము మొక్కినాము. అక్కడ నుంచి మళ్ళీ ఒక 2000 స్టెప్స్ ఉన్నాయండి. మా ఆయన వీడియో చేస్తున్నారు చూడండి. వెళ్తున్నాము. అక్కడ మా పిల్లలు కూడా కావటం లేదండి. ఎక్కడ్రా ఏం కాదు, ఎక్కండి ఎక్కండి అంటున్నాడు మా ఆయన, అట్లా ఎక్కుతున్నారు. ఇప్పుడు స్వామివారిది దర్శనం చేసుకుంటున్నామండి, వెంకటేశ్వర స్వామివారు. తర్వాత ఫైనల్ అండి ఇది. ఇంకా దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు మేము రాయచూరుకి రిటర్న్ అయిపోతున్నాము అనుకున్నామండి. కానీ దర్శనం కూడా చేసుకోవాలి కదా అని దర్శనంది వీడియో స్కిప్ అయిందండి, నేను చేయలేదు. అందుకే మేము రాయచూరుకి వెళ్ళిపోతున్నామండి రిటర్న్. ఇక్కడ నుంచి వ్యూ బాగా వచ్చిందని తీసుకున్నానండి నేను, 2-3 వ్యూస్ తీసుకున్నాను. బాగా అయితే వచ్చిందండి. మేము వెళ్ళేటప్పుడు అయితే క్లైమేట్ కొద్దిగా కూలే ఉండేనండి. కానీ తిరుపతిలో మాత్రం చాలా ఎండ ఉంది, అసలు కూర్చోలేకపోతున్నాం మేము, అంత ఎండ ఉందండి అక్కడ. నాకు అది మొత్తం గొంతంతా పోయిందండి, కోల్డ్ కాఫ్ రెండు అయింది. రోడ్స్ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. అక్కడ వ్యూస్ కూడా చాలా బాగున్నాయండి. అక్కడ నుంచి కడప టచ్ అయిందండి. అందుకే మేము అక్కడ గోలీ సోడా తాగినాము. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, అన్ని ఫ్లేవర్స్లో దొరుకుతున్నాయి. మీకు అవసరం వస్తే మీరు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు తాగేసేయండి, బాగుంది. ఇంకా కొన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉంటానండి. అప్పటిదాకా బాయ్ అండి. Thank you for watching. Bye.